నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. చిన్నపిల్లలు దేవుళ్లతో సమానం అంటారు. వాళ్ళు ఏదైనా సడన్గా తమ నోటి నుంచి ఏదైనా చెప్తే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. చాలా సందర్భాల్లో ఇలాంటివి మీ ఇంట్లో కూడా వినే ఉండుంటారు. వాళ్ళు ఏదైనా చెప్పినా, సడన్గా వాళ్ళు ఏదైనా అన్నా, లేదంటే వాళ్ళు ఏదైనా రాసిచ్చినా కానీ అలాంటివి జనరల్గా జరుగుతూ ఉంటాయి. అందుకే చిన్నపిల్ల నోట్లో నుంచి ఏదైనా మాట వచ్చింది అంటే మాత్రం ఇది జరుగుతుందేమో అని కూడా చాలా సందర్భాల్లో అనుకుంటూ ఉంటాం. Because yes, వాళ్ళని మనం జనరల్గా పెద్దవాళ్ళు చెప్పే సామెత ప్రకారం వాళ్ళు దేవుళ్ళతో సమానం. వాళ్ళు ఏదైనా చెప్తే అది నిజంగా జరుగుతుంది. అలాంటి ఓ సంఘటన ఇప్పుడు కేరళలో జరిగింది. కేరళలో ఓ పక్క వరదలు ముంచెత్తుతున్నాయి కదా, మరి దానికి సంబంధించి ఏమైనా చెప్పారా అంటే అవును. ఇప్పుడు వాయనాడ్లో జరుగుతున్న ఈ విధ్వంసం గురించి సరిగ్గా సంవత్సరం క్రితమే ఓ ఎయిత్ క్లాస్ చదువుతున్న చిన్న పాప స్టోరీ రూపంలో ఒక కథ రాసి మరీ ఇచ్చింది. ఎగ్జాక్ట్లీ ఇప్పుడు అదే జరుగుతోంది. వాయనాడ్లో మూడు వందల ఎనిమిది మంది చనిపోయారు. ఇప్పటికీ రెండు వందల మంది ఆచూకీ గల్లంతైంది. జస్ట్ నెంబర్ చెప్పటానికి రెండు వందలని చెబుతున్నారే కానీ నిజానికి రెండు వందలేనా అంతకు మించి ఉన్నారా అనేది కూడా తెలీదు. కానీ ఇలాంటి సంఘటననే లయ అనే ఒక ఎయిత్ క్లాస్ చదువుతున్న student exactly one year back వాయనాడ్లో, వాయనాడ్కి సంబంధించిన స్టూడెంట్ అమ్మాయి, సో వాయనాడ్లో ఇలా జరుగుతోంది అన్నట్టుగా ఒక కథ రాసింది. ఇంతకీ ఆ కథ ఏంటి, అసలు అది ఏం రాసిందా అమ్మాయి అనేది ఒక్కసారి మనం చూస్తే, నిజంగా చెప్పాలంటే అచ్చం ఆ స్కూల్ విద్యార్థి లయ ఏదైతే రాసిందో ఆ కథలో జరిగినట్లుగానే ప్రస్తుతం వాయనాడ్లో అలాంటి పరిస్థితి వచ్చింది. ఇంకో విషయం ఏంటో తెలుసా, ఆ స్టోరీని బెస్ట్ స్టోరీగా కూడా ఎంపిక చేసింది ఆ స్కూల్ యాజమాన్యం. దాని అప్పట్లో ఆ స్కూల్ మ్యాగజైన్లో కూడా ప్రింట్ చేపించారు. ఇప్పుడు తాజాగా వాయనాడ్లో కొండ చర్యలు విరిగిపడటం వల్ల, ఈ విధ్వంసం తలెత్తటం వల్ల ఆ స్టోరీ మరోసారి స్క్రీన్ మీదకి వచ్చింది. ఇంతకీ ఆ అమ్మాయి ఏం రాసింది ఏంటి అని అంటే, ఎయిత్ క్లాస్ చదువుతున్న లయ అనే విద్యార్థి ఈ స్టోరీని రాసింది. ఆమె గవర్నమెంట్ హయ్యర్ సెకండరీ స్కూల్ వాయనాడ్లో చదువుతుంది. ఈ ఈ ఈ ఏదైతే ఈ స్టోరీ ఉందో ఎగ్జాక్ట్లీ వన్ ఇయర్ బ్యాక్ జరిగిందనమాట. సో లయ రాసిన కథ ఏంటి అంటే, జలపాతంలో మునిగిపోయే ఒక అమ్మాయి గురించి. ఆమె మునిగిపోవటం వల్ల మరణిస్తుంది. సో అచ్చం ఇట్లాంటి వాయనాడ్లో ప్రస్తుతం నెలకొన్నటువంటి ఒక విధ్వంసం నెలకొన్నప్పుడు ఆ వరదల్లో, ఆ జలపాతంలో ఒక అమ్మాయి పడిపోయి చనిపోతుందన్నమాట. సో ఆమె మరణం తర్వాత ఒక పక్షి రూపంలో ఆ గ్రామానికి తిరిగి వస్తుంది.
లయ కథలో పక్షి ఆ ఊరి పిల్లలతో, పిల్లలారా ఈ ఊరి నుంచి పారిపోండి, ఇక్కడ ఒక పెద్ద ప్రమాదం జరగబోతుంది అని చెప్తుంది. వాళ్ళు అలా వెనక్కి తిరిగి చూసేసరికి నిజంగానే కొండపై నుంచి వర్షపు నీరు చాలా వేగంగా వచ్చేస్తుంది. అలా చెప్పిన పక్షి అందమైన అమ్మాయిగా మారిపోతుంది. గ్రామస్తులను రక్షించటానికి ఎవ్వరూ రారు. ఆ పాప చెప్పిన విధంగానే అక్కడ ప్రళయం వస్తుంది. ఆ ఊరి వాళ్ళంతా మునిగిపోతారు. ప్రస్తుతం యాస్టీస్గా వాయనాడ్లోని చురమల కొండ చర్యల విధ్వంసంలో మునిగిపోయింది. లయ కథలా కాకుండా ఇక్కడి వాతావరణం చాలా బాధాకరమైంది. మీకు విషయం తెలుసా? ఈ కథ రాసిన లయ ఈ ప్రళయంలో తన తండ్రి లెనిన్ని కోల్పోయింది. ఇంకా ఏంటి అంటే తను ఏ స్కూల్లో అయితే చదువుకుందో అక్కడ నాలుగు వందల తొంభై ఏడు మంది విద్యార్థుల్లో ముప్పై రెండు మంది చనిపోయారు. ఇద్దరు విద్యార్థులైతే వారి తండ్రిని, తోబుట్టువులని, పూర్తి కుటుంబాన్నే కోల్పోయారు. పాఠశాల కూడా చాలా దారుణంగా ధ్వంసమైపోయింది. బలమైన నీటి ప్రవాహం పాఠశాల మైదానాన్ని, ఆ భవనాలని తీవ్రంగా దెబ్బతీసింది. ఆ school head master V Unnikrishnan ఇంకా ఇతర టీచర్స్ అంతా కూడా త్రుటిలో ప్రమాదం నుంచి తప్పించుకుని ప్రాణాలతో బయటపడ్డారు. ఆ స్కూల్లో టీచ్ చేసేటటువంటి ఐదుగురు టీచర్స్ చూరన్మలలో ఒక అద్దె గదిలో ఉంటున్నామని చెప్పారు. తాము స్కూల్లోనే ఉంటే ఆ వరద ప్రవాహంలో కొట్టుకుపోయే వాళ్ళమని ఆ టీచరు చెబుతున్నారు. వాళ్ళు ఈ సందర్భంగా లయ రాసిన కథని గుర్తు చేసుకున్నారు. Exactly one year back Laya ఒక కథ రాసింది. సో ఆ కథ మ్యాగజైన్లో ప్రింట్ అవ్వటం, ఎగ్జాక్ట్గా ఆ కథలో ఏదైతే చెప్పిందో, ఒక జలప్రవాహంలో కొట్టుకుపోయిన అమ్మాయి మరణిస్తుంది, ఆమె పక్షి రూపంలో వచ్చి పిల్లలారా మీరు ఇక్కడ ఉండకండి అంటే ఆ స్కూల్లో చదువుకుంటున్న పిల్లలకు చెప్తుంది పక్షి, ఇక్కడ ఉండకండి, ఇక్కడ ఒక ప్రళయం రాబోతుంది, జాగ్రత్తగా బయటపడండి అని. ఇలా చెప్పే లోపే అలా వెనక్కి తిరిగి చూసేసరికి ప్రళయం వస్తుంది, ఆ ఊరిని మొత్తం ముంచేస్తుంది. ఇప్పుడు అదే ఎగ్జాక్ట్లీ జరిగింది. వాయనాడిని మొత్తం ప్రళయం ముంచేసింది, ప్రకృతి విలయతాండవం చేస్తుంది. కానీ నిజంగా పిల్లలు దేవుళ్ళతో సమానం, వాళ్ళు ఏదైనా చెప్తే జరిగిపోతుంది, పిల్లల వాక్కు దేవుడి వాక్కు అన్నట్టు ఆ పాప రాయటం ఏంటి? ఎగ్జాక్ట్లీ వన్ ఇయర్ తర్వాత ఆ పాప కథలో చెప్పినట్టుగా వాయనాడులో జరుగుతుందేంటి అంటే దేవుడు సంవత్సరం క్రితమే హెచ్చరించాడు, కానీ ప్రభుత్వమే జాగ్రత్త పడలేదు. అయినా కేరళ ప్రభుత్వం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలా? వాళ్ళు ఎప్పుడు దేవుణ్ణి నమ్మారని? మీరేమంటారు? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.